50+ అండి. 50+ తర్వాత ఎన్నో మార్పులు జరుగుతూ ఉంటాయి. మన జీవితం అప్పటి వరకు ఒకలా సాగితే 50+ నుంచి మనకి కొన్ని కొన్ని మార్పులు కనిపిస్తూ ఉంటాయి. అవి చాలా విచిత్రంగానూ ఉంటాయి, మనం ఊహించనివి ఉంటాయి. కానీ అందరి జీవితాల్లో జరుగుతాయని మాత్రం తెలిసింది. కానీ మనం ఆస్వాదించడం అనేది కొంచెం కష్టం అవుతుంది. 50 నుంచి 60 దాటుతున్నాం అంటే కంటితో చూడాలి, నోటికి రెస్ట్ ఇవ్వాలి. నోటికి రెస్ట్ అంటే తినడం కాదండి, మాటలు తగ్గించాలి. అంటే మనం 50 వరకు మాట్లాడిన మాటలు 50 దాటిన తర్వాత మనం మాట్లాడకూడదండి. ఎందుకంటే మన మాటకి విలువ తగ్గిద్దండి. ఎక్కడో కాదండి, బయట ఎక్కడో కాదు, ఇంట్లోనే తగ్గిద్ది. ఎందుకంటే ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు, వాళ్ళకి స్వతంత్ర ఆలోచనలు ఉంటాయి, ఎవరి వ్యక్తిత్వం వాళ్ళది. మన కడుపును పుట్టారు కదా అని పిల్లలు కూడా మన మాట ఆలకించాలని రూల్ ఏమీ లేదండి. మనం ఖచ్చితంగా వాళ్ళని బట్టి ఫాలో అవ్వాలి. ఒకవేళ నేను ఫాలో అవ్వను అని మనం ఏదైనా చెప్పినా మన మాట చెల్లదు. అందుచేత వాళ్ళు అడిగితే సలహా ఇవ్వడం, వాళ్ళు అడగలేదు కదండి కామ్గా ఉండడం. అంటే ఎక్కువ మౌనం, కామ్, అది మన ఆరోగ్యానికి చాలా మంచిది. మనం ఏదో సలహా ఇస్తామండి, వాడు మన మాట ఆలకించడం, అప్పుడు మన మనసు బాధపడుతుంది. ఇదేంటి నా కొడుకు నా మాట ఆలకించలేదు అనే ఫీలింగ్లోకి మనం వెళ్ళిపోయామనుకోండి, దాని నుంచి ఎక్కువ ఆలోచిస్తాం. ఆలోచించిన కాడి నుంచి కొద్దిగా డిప్రెషన్కి వెళ్తాం. ఏ విషయాన్ని కూడా ఎక్కువ ఆలోచించకూడదండి. ఎక్కువ ఆలోచించాము అంటే ఖచ్చితంగా డిప్రెషన్లోకి వెళ్తాం. ఇవన్నీ మనకు అవసరం అండి. 50+ అంటే చాలా హ్యాపీగా గడపడానికి రెండో మలుపు మన జీవితంలో సెకండ్ టర్నింగ్. అంటే ఫస్ట్ టర్నింగ్ అయిపోయింది, సెకండ్ టర్నింగ్ కూడా ఎంజాయ్ చేయాలి. కానీ 99% సెకండ్ టర్నింగ్ ఎంజాయ్ చేయం. ఎంతసేపు వాళ్ళ గురించి ఆలోచిస్తాం. ఏమండి, మన గురించి మనం ఆలోచించుకోలేదా? మనం బతికేలేదా? మనం హ్యాపీగా ఉన్నాం కదా. అలాగే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, వాళ్ళ ఆలోచన వాళ్ళవే. ఆ టెక్నాలజీ మారిపోయింది, అక్కడ సంస్కృతులు మారిపోయి, సాంప్రదాయాలు మారిపోయి, అన్నీ మారిపోయినప్పుడు మనం ఎందుకండి ఇంకా మనం గోక్కోవడం? అంచేత గోక్కోకుండా ఉండలేమండి. దురద వస్తుంది మనకి, దురదను ఖచ్చితంగా గోక్కుంటాం. అంటే గోక్కోవడం ఇప్పటి నుంచి, అంటే 50+ కాడి నుంచి మనం గోక్కోవడం తగ్గించుకోవాలి.
తగ్గించుకుంటే వ్యామోహం తగ్గాలి. నాది నాది నేను నేను అనే వ్యామోహం ఎప్పుడైతే తగ్గిందో ఎంతో కొంత మనకిష్టమైన పనుల మీద మనం వెళ్ళగలిగితే మన జీవితం హాయిగా ఉంటుంది. ఇది చెప్పడం చాలా ఈజీ అండి, కానీ పాటించడం చాలా కష్టం. ఎందుకంటే ఎంత కష్టం అంటే షుగర్ వచ్చినోడికి తీపి తినకూడదని తెలుసు, కానీ ఫంక్షన్లకు వెళ్ళి మనం ఏం చేస్తామండి, నాతో సహా తీపి తినేస్తాం. ఏంటా అని లోన ఉన్నవాడు అడుగుతాడు, ఏ స్వీట్ ఎందుకు తిన్నామని. ఏ ఫంక్షన్కి వచ్చాను కదా, నలుగురు ఉన్నారు కదా, బాగోదని తినేసి రేపు నుంచి ఇంటికి వెళ్ళి మానేస్తామని మనకు మనమే సమాధానం చెప్పేసుకుంటాం. కంట్రోల్ చేసుకున్నవాడు గొప్పడు, కంట్రోల్ చేయలేనోడు నేను చెప్పనవసరం లేదు, అన్నీ మీకు తెలుసు. 50+ తర్వాత మనం మన మాటనే పొదుపు చేద్దాం, అంటే ఎక్కువ వాడద్దు, అవసరమైన కాడ వాడదాం. ఓకేనండి? ఓకే, మళ్ళీ కలుద్దాం మరో టాపిక్లో. ఓకే.